మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఐదు రూపాయలు మమ్మీ ఇచ్చింది.
హ్మ్.
అది తీసుకొని అట్లా పోతుండే కడ్డల పడిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తీయడానికి తీసుకోండి, ఆమె కడ్డల పడి.
హ్మ్. సో అంబిక ఇంటి దగ్గర నేనున్నా. చిన్నారి చిట్టి తల్లి పదమూడు సంవత్సరాల అమ్మాయి నీటి గుంటలో పడి ప్రాణాలు కోల్పోయింది. ఆ ఇల్లంతా కూడా సుంసంగా కనిపిస్తుంది. అసలు సందడి లేని ఇల్లుగా మారిపోతుంది. సో ఇంట్లో అమ్మాయి పుట్టిందంటే ఒక మహాలక్ష్మి పుట్టిందని చెప్పి చాలా సంబరపడుతుంటారు. వాళ్ళకి అల్లారు ముద్దు, ఎంత ఉన్న వాళ్ళైనా ఎంత లేని వాళ్ళైనా అమ్మాయిని పెంచుకోవడం మాత్రం చాలా ప్రేమగా పెంచుకుంటుంటారు. వారు ఊరిని అన్ని ఇప్పిస్తుంటారు.
ఎవరు ఇంటికాడ పని చేసుకొని పోదు ఉండే అమ్మ.
సో అట్లాంటి కుటుంబమే ఇది కూడా, ఒక పేద కుటుంబం ఇది. సో వాళ్ళ తండ్రి కూలి పని చేస్తుంటాడు. వాళ్ళ అమ్మ వచ్చేసి ఇంట్లలో గిన్నెలు తోమడం, పాచి పని చేస్తూ ఆ పిల్లల్ని చదివిపిస్తూ, సో ఇంత చేసి కూడా ఆ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేసి చదివిస్తూ చాలా కష్టంతో పెంచుకుంటున్నారు. చాలా ఇష్టంగా ప్రేమగా కూడా ఆ పిల్లల్ని చూసుకునే పరిస్థితి. సో ఇదంతా కూడా వాళ్ళ ఇల్లు. సో ఈ ఒక్క రూమ్లోనే నలుగురు, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలతో జీవనం సాగించేది. ఇల్లంతా కూడా చాలా సందడి సందడిగా ఉండే. ఆ అమ్మకు పాచి పనికి పోయినా ఇల్లు సర్దడం కావచ్చు, ఇంట్లో పనులు కావచ్చు, పదమూడు సంవత్సరాలు ఉన్న పాప కూడా అన్నీ సర్ది పెట్టి అన్నీ కూడా అమ్మ వచ్చేసరికి అమ్మకి తో చేదోడు వాదోడుగా చూసుకునేది.
ఆ పిల్లని చేస్తుండే.
సో ఒక్కసారి ఇప్పుడు చూస్తుంటే ఆ చిట్టి తల్లి లేదు, కానీ ఆ చిట్టి తల్లి జ్ఞాపకాలను చూసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరైతున్నారు. ఇక వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళందరూ కూడా మనమరాలంటే చాలా ప్రేమ. సో ఆ పాప కూడా పదమూడు సంవత్సరాలు.
మమ్మీ చచ్చిపోయేది ఉండి కానీ మనవరాలు ఉండేది ఉండి అంటున్నది నాన్న.
సో ఆ చూస్తుంటే ఇగో ఇప్పటికీ కూడా వాళ్ళ అమ్మమ్మ నానమ్మలు చూస్తున్నాం కదా, కంటతడి ఇంకా ఆరనే లేదు. చావు వార్త నిన్న మధ్యరాత్రి అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది అని తెలిసినప్పటి నుంచి చూస్తున్నాం కదా, అంబికాకు సంబంధించిన అన్నీ కూడా జ్ఞాపకాలు మళ్ళా తిరిగేసుకొని ఏడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
కానీ కూడా కానిపోయింది.
అమ్మాయి బ్యాగ్, సో స్కూల్ హాలిడేస్ వచ్చినాయి. సో సోమవారం రోజు అమ్మాయి ప్రోగ్రెస్ కార్డు తీసుకొని వచ్చింది. సో ప్రోగ్రెస్ కార్డు తీసుకొని వచ్చిన తర్వాత హోంవర్క్ చేసుకోవడం కావచ్చు, ఆ ప్రోగ్రెస్ కార్డు ఇక్కడ ఉండే గల్లీ వాళ్ళతో అందరూ కూడా చూపించింది. సో మంగళవారం మధ్యాహ్నం అమ్మాయి ఆ బుక్స్తో కాసేపు ఆడుకుంది. తర్వాత బయటికి వెళ్ళింది, అంటే టెంపుల్కి పోయి రావడం, ఇంటికి రావడం, తర్వాత బయటికి పోవడం ఇవన్నీ కూడా చేసింది. సో అమ్మాయి బుక్కులు కావచ్చు, బ్యాగులు కావచ్చు, ఎక్కడ పెట్టింది అక్కడే మనకు కనిపిస్తుంది. సో అంబికాకు సంబంధించిన హెయిర్ బ్యాండ్, ఆ చిన్నారి తల్లి స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ కట్టే రిబ్బన్స్, ఇవన్నీ కూడా ఈ ఇంట్లో అంబిక ప్రాణం లేదు, కాకపోతే అంబికకు సంబంధించిన ప్రతి జ్ఞాపకం ఇక్కడ ఉండే వాళ్ళని కలిచేస్తుంది. సో ఒక్కసారి అంబిక బ్యాగ్స్, బుక్స్, బట్టలు ఇవన్నీ కూడా చూసి వాళ్ళు కన్నీరయ్యే పరిస్థితి. సో ఒక్కసారి చూస్తున్నాం కదా అంబిక. సో ఆ బుక్ చూసి కూడా ప్రతి ఒక్కరూ అంబిక లేదు తమతో అనేది అసలు జీర్ణించుకోలేనిపోయే పరిస్థితి. సో స్కూల్ హాలిడేస్ ఉన్నప్పటికీ కూడా సో ఒక్కసారి ఇంట్లో కూర్చొని కాసేపు చదువుకునేదట. సో అల్లరి తక్కువ చేసేది, ప్రతి ఒక్కరితో కలిసి ఉండేది అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో అంబిక పెద్దది అండ్ తర్వాత వాళ్ళ తమ్ముడు చిన్నోడు. సో ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయిండు తమ్ముడు. ఒక్కసారి వాడితో కూడా మనం మాట్లాడదాం. నీ పేరేందన్నా?
శ్రీనివాస్.
ఏమైంది అక్క ఎట్లుంటుండే? అక్క నువ్వు ఎట్లుంటుండే?
మంచిగా ఉంటుంది.
ఏ క్లాస్ ఏ క్లాస్ చదువుతున్నారు? ఏ స్కూల్లో చదువుతున్నారు మీరు?
అక్క ఫిఫ్త్ క్లాస్, నేను ఫస్ట్ క్లాస్.
ఏమైంది అసలు ఆ రోజు? అక్క నువ్వు ఇద్దరు కలిసి లేరా?
ఉన్న మన అక్క దేవుడి దగ్గర అక్కడ అన్నం దానం ఉండే, అప్పుడు అందరికీ పెట్టింది, అందరికీ పెట్టింది, తిని ఇట్లా వచ్చింది. ఆ గడ్డ దగ్గర వచ్చింది. ఐదు రూపాయలు మమ్మీ ఇచ్చింది, అది తీసుకొని అట్లా పోతుండే కడ్డల పడిపోయినాయి. అది తీయడానికి తీసుకోండి, ఆమె కడ్డల పడి
మళ్ళీ చూసినావా? హాస్పిటల్కి పోయినావా? అక్కని చూసినావా?
చూసిన.
ఏం మాట్లాడింది అక్క? అక్క ఏమైనా మాట్లాడిందా? మాట్లాడలేదు.
పానీ వాటర్ తాగుతా అంటుంది.
ఇచ్చినావా మరి?
అద్దు అన్నారు డాక్టర్.
ఇంకా అదే అక్క నీతో లాస్ట్ మాట్లాడిందా? సో ఇది అంబిక ఇంటి దగ్గర, అంబిక ఇంటి లోపల ఉండే సిచ్యువేషన్. సో ఒక్కసారి ఇంకొంతమందితో కూడా మనం మాట్లాడదాం ఈ జరిగిన ఇన్సిడెంట్ గురించి అయినా. ఇప్పటికైనా ప్రతి పేరెంట్స్, ప్రతి పిల్లలు కన్న తల్లిదండ్రులు వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన టైం టైం వచ్చేసింది. ఎందుకంటే ఈ హాలిడేస్ అంతా కూడా వాళ్ళకి ఆటపాటలతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. ప్రమాదం పొంచి ఉంది తమకని తెలుసుకోలేని పిల్లలు, అమాయకత్వం వాళ్ళకి తెలియని పరిస్థితి. అందుకని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాల్సిన సమయం ఇదే అని తెలుసుకోవాలి. సో ఇది అంబిక ఇంటి లోపల ఉండే సిచ్యువేషన్. కెమెరా పర్సన్ శివతో నేను మీ కావ్య, సుమన్ టీవీ, నిజామాబాద్ నుండి.